పురాణాల ప్రకారం విష్ణువు తన కూర్మ అవతారంలో తాబేలు రూపాన్ని తీసుకున్నాడు. పాలసాగర మథనం సమయంలో మందరాచల్ పర్వతాన్ని తన వీపుపై పట్టుకున్నది తాబేలు అని చెప్పబడింది. అందుకే ఇంట్లో తాబేలు ఉంటే ఆనందం, శ్రేయస్సు, శాంతి లభిస్తాయని ప్రజలు నమ్ముతారు. ఇంట్లో తాబేలు విగ్రహాన్ని ఉంచుకోవడం వల్ల సానుకూల శక్తి పెరుగుతుంది. మీరు వ్యాపారంలో విజయం సాధించగలరని చెబుతారు. అంతేకాకుండా ఇది ఇంటికి ఆనందం, శ్రేయస్సును తెస్తుంది. మీ వ్యాపార వృద్ధిని పెంచడానికి ఇంట్లో తాబేలు పెంచుకోవడం, ఉంచుకోవడం చాలా మంచిదని, ఇంట్లో తాబేలు విగ్రహాన్ని ఉంచుకోవడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయని జ్యోతిష్యం, వాస్తు నిపుణులు కూడా చెబుతున్నారు. అందుకే ఇటీవల చాలామంది తమ ఇళ్లల్లో తాబేలు విగ్రహాలను ఉంచుతున్నారు. అయితే ఇంట్లో ఏ దిశలో ఉంచాలో తెలుసుకోవడం చాలా ముఖ్యమంట. తాబేలు ప్రశాంతమైన దీర్ఘాయువు కలిగిన జీవి. మీ ఇంటి పూజ గదిలో 8 అంశాలతో తయారు చేసిన తాబేలును ఉంచుకోవచ్చు అని చెబుతున్నారు. నీటితో నిండిన ఇత్తడి లేదా అష్టధాతు పాత్రలో తాబేలును ఉంచడం ఉత్తమమని అంటారు. చాలామంది పండితులు తాబేలును ఇంటికి ఈశాన్య దిశలో ఉంచాలని సూచిస్తున్నారు. తాబేలు బొమ్మను నీటితో నిండిన పాత్రలో ఉంచాలట. ప్రతిరోజు తాబేలు విగ్రహంపై ఒక తులసి రెమ్మను ఉంచడం మంచిదట. మీరు పనికి వెళ్ళేటప్పుడు తాబేలును చూస్తే మీ పని విజయవంతమవుతుందని నమ్ముతారు. తాబేలు సంపద యొక్క సానుకూల శక్తిని ఇంటి నుండి బయటకు రాకుండా కాపాడుతుందని చెబుతారు. లోహంతో చేసిన తాబేలు విగ్రహాన్ని ఉత్తరం లేదా వాయువ్య దిశలో ఉంచవచ్చని నిపుణులు అంటున్నారు. ఉత్తర దిశలో ఉంచడం వల్ల పిల్లలకు మంచి జీవితం లభిస్తుంది. చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. ఇది వాయువ్య దిశలో ఉంచినట్లయితే అది మీ చదువులపై ఎక్కువ దృష్టి పెట్టడానికి సహాయపడుతుందని నమ్ముతారు. అందువల్ల మీరు మీ ఇంట్లో, కార్యాలయంలో లేదా దుకాణంలో తాబేలు విగ్రహాన్ని ఉంచితే మీ ఇంట్లో శాంతి, ఆనందం ఉంటాయని, మీరు పనిలో పదోన్నతి, వ్యాపారంలో పురోగతి పొందుతారని నమ్ముతారు.